ఇక మత మార్పిళ్లపై అలహాబాద్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. చట్టవిరుద్ధంగా జరిగే మత మార్పిళ్లు దేశంలో ఇలాగే కొనసాగితే మెజార్టీ ప్రజలు మైనార్టీలుగా మారిపోతారని కోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లాలో అక్రమ మత మార్పిళ్ల కేసు విచారణ సందర్భంగా న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. యూపీలో హద్రాసు తొక్కిసలాట ఘటనలో మృతుల సంఖ్య నూట ఇరవై ఒకటికి చేరింది. ప్రభుత్వ ఆసుపత్రిలో తమ వారి కోసం వస్తున్న బాధితులతో దవాఖానా కిక్కిరిసిపోయింది. ఎటు చూసినా విషాదం కనిపిస్తోంది. సత్సంగ్కు దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది హాజరైనట్లు U P chief secretary Manoj Kumar Singh తెలిపారు. ఘటన ప్రాంతాన్ని సందర్శించిన సీఎం యోగి ఆదిత్యనాథ్ కార్మికులైన వారి వదిలిపెట్టి లేదని హెచ్చరించారు. మరోవైపు ఘటన తర్వాత స్వయం ప్రకటన ఘడ్మాన్ బొబేలాల్ పరారీలో ఉన్నాడు. ఇక పశ్చిమ బెంగాల్ సరిహద్దు ప్రాంత అవుట్ పోస్ట్ సమీపంలో బీఎస్ఎఫ్ జవాన్లపై బంగ్లాదేశ్ స్మగ్లర్లు దాడి తెగబడ్డారు. దీంతో అప్రమత్తమైన జవాన్లు స్మగ్లర్లపై తిరిగి కాల్పులు జరిపారు. ఖర్మార్ పిప్లి సరిహద్దు ప్రాంతంలో బంగారం అక్రమంగా రవాణాను అరికట్టేందుకు పిప్లి సరిహద్దు అవుట్ పోస్టు మధ్య జవాన్లు గస్తీ నిర్వహించారు. నలుగురు స్మగ్లర్లను జవాన్లు అడ్డుకునే క్రమంలో తిరిగి కాల్పులు జరపగా దుండగులు బంగ్లాదేశ్కు పారిపోయినట్టు సమాచారం. కచ్చతీవు ద్వీపాన్ని స్వాధీనం చేసుకోవాలని తమిళనాడు సీఎం స్టాలిన్ ఆరోపించారు. అప్పటి ఇందిరాగాంధీ పాలనలో శ్రీలంకకు భారత్ అప్పగించిన కచ్చతీవును తిరిగి తీసుకుంటామని గత ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోడీ వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశంపై స్పందించిన సీఎం స్టాలిన్ కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటి ద్వీపాన్ని స్వాధీనం చేసుకునేందుకు ఎటువంటి ప్రయత్నం జరగలేదని, ఇటీవల భారత్ మత్స్యకారుల అరెస్టులు గణనీయంగా పెరిగాయని, దీనిపై కేంద్రం శాశ్వత పరిష్కారం చూపాలని పోలీసు స్టాలిన్ ఆరోపించారు. మహారాష్ట్రలోని చెంబూర్ ట్రాంబే ఎడ్యుకేషన్ సొసైటీ కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో విద్యార్థుల నిఖాబు, హిజాబ్, బుర్గా, క్యాబ్ నిషేధించిన ఎన్జీ ఆచార్య అండ్ డీకే మఠార కాలేజీ తాజాగా చిరిగిన జీన్స్, టీషర్ట్లు, జెర్సీలపైన నిషేధం విధించింది. తమకు కాలేజ్ క్యాంపునకు వచ్చే స్టూడెంట్స్ సాంస్కృతిక అసమాతిల్చి చూపే డ్రెస్సులతో రావద్దని కాలేజ్ యాజమాన్యం స్పష్టం చేసింది. అస్సాంలో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో బ్రహ్మపుత్ర నదితో సహా రాష్ట్రంలో పదమూడు ప్రధాన నదులు ప్రమాదకర స్థాయిని మించి ప్రవర్తిస్తున్నాయి. వరదలతో రోడ్లన్నీ జలమయం అవడంతో పాటు జీన జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఎన్డీఆర్ఎఫ్, పోలీసు బలగాల సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. పానీపూరి ప్రియులకు బిగ్ షాక్ తగిలింది. త్వరలోనే పలు రాష్ట్రాల్లో పానీపూరిని నిషేధించే అవకాశాలు మొండుగా కనిపిస్తున్నాయి. ఇటీవల కర్ణాటక రాష్ట్రంలో ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు అనంతరం కొన్ని టెస్టింగ్ల ఆధారంగా నిర్వాహకులపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. వీటితో పాటు పలు రాష్ట్రాల్లో ఇదే తీరును అమలు దిశగా ఆయా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఉత్తరాఖండ్లోని అలకనంద నది తీరంలో బద్రీనాథ్కు వరద పోటెత్తింది. ఈ వరద దాటికి బ్రహ్మకపాలు మునిగిపోగా ప్రధాన ఆలయ సమీపంలో ఉండే తప్తికండ వరకు వరద చేరింది. దీంతో భక్తులు, స్థానికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. మాస్టర్ ప్లాన్తో భాగంగా బద్రీనాథ్లో అధికారులు చేపడుతున్న తవ్వకాలు ఈ వరదలకు కారణమంటూ స్థానికులు ఆవేదన చెందుతున్నారు.
రెండు రోజుల క్రితం అమలులోకి వచ్చిన కొత్త నేర న్యాయ చట్టాలపై దేశవ్యాప్తంగా వాడివేడి చర్చ జరుగుతోంది. వీటిపై వ్యాఖ్యానించేందుకు భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నిరాకరించారు. ఈ చట్టాలపై సవాల్ చేస్తూ దాఖలైన వాద్యం ప్రస్తుతం సుప్రీంకోర్టు పరిశీలనలో ఉన్నందున చంద్రచూడ్ న్యాయస్థానం పరిధిలోని అంశాలపై మాట్లాడడం తగదని తెలిపారు.